భారీ వర్షాలతో తల్లడిలిన తెలుగు రాష్ట్రాల ప్రజలు తుఫాన్ అనే పేరు వింటే భయో కంపితులైపోతున్నారు ఇప్పటికే మనం ఇప్పుడు మోంతా కూడా ఏపీ తెలంగాణ ప్రజల్ని వణికిస్తోంది అయితే మోతా తుఫాన్ కి ఆ పేరు ఎలా వచ్చింది అసలు తుఫాన్లకి పేర్లు ఎందుకు పెడతారు ఎవరు పెడతారు ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి జనాలు సో ఆ వివరాలు ఒకసారి చూద్దాం ఉత్తర హిందూ మహాసముద్రంలో ఏర్పడిన మోతా తుఫాన్ థాయిలాండ్ సూచించింది

వీటి యొక్క విధి పని అని చెప్పచ్చు ఈ ఆరు ప్రాంతీయ కేంద్రాల్లో ఇండియన్ మెట్రోలాజికల్ డిపార్ట్మెంట్ ఐఎండి కూడా ఉంది ఈ కేంద్రాలు పదమూడు సభ్య దేశాలకు తుఫాన్లకి సంబంధించిన సమాచారాన్ని ఇస్తాయి కొత్త తుఫాన్ ఏర్పడినప్పుడు ఆ ప్రాంతీయ కేంద్రం సభ్య దేశాలు రూపొందించిన జాబితాలో నుంచి నిబంధనల మేరకు సరైన పేరు ఎంచుకుంటూ ఉంటుంది అలానే ఇప్పుడు ఇప్పుడు ఏర్పడి ఉన్నటువంటి తీవ్ర వాయుగుండానికి మోంటా అనే తుఫాన్ ఎంచుకున్నారు థాయిలాండ్ సూచించింది ఆ పేరు ఈ పదమూడు దేశాల్లో భారత్ బంగ్లాదేశ్ మాల్దీవ్ మయన్మార్ ఒమన్ పాకిస్తాన్ శ్రీలంక థాయిలాండ్ ఇరాన్ ఖతార్ సౌదీ అరేబియా యుఏఈ యమన్ దేశాలు ఉన్నాయి ఈ దేశాల సూచనల ఆధారంగా తుఫాన్ల పేర్లు అక్షర క్రమంలో ఉపయోగిస్తారు ఆల్పోబెటిక్ ఆర్డర్ ఒక్కో దేశం పదమూడు పేర్లతో ఒక జాబితాను సిద్ధం చేస్తుంది అలా మొత్తం నూట అరవై తొమ్మిది పేర్ల జాబితా ఇప్పటికే రెడీగా ఉంది బంగాళాఖాతం అరేబియా సముద్రాల్లో పుట్టే తుఫాన్లకి ఈ పేర్లు పెడతారు తుఫాన్లకు పేర్లు పెట్టే ప్రక్రియ ప్రపంచంలో ఇరవైవ శతాబ్దంలో ప్రారంభమైంది తొలుత స్త్రీల పేర్లు పెట్టేవారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పురుషుల పేర్లను పెట్టడం ప్రారంభమైంది అరేబియా సముద్రం బంగాళాఖాతాల్లో ఏర్పడే తుఫాన్లకి పేరు పెట్టడం సంవత్సరంలో యునైటెడ్ నేషన్స్ ఎకానమిక్ అండ్ సోషల్ కమిషన్ ఫర్ ఏషియా అండ్ పసిఫిక్ అలానే వరల్డ్ మెట్రాలజికల్ ఆర్గనైజేషన్ సంయుక్తంగా ప్రారంభించారు పదమూడు దేశాల ప్యానెల్ సభ్య దేశాలు ప్రతిపాదించిన పేర్లని ఆయా దేశాల అక్షర క్రమంలో ఉంచుతారు ఈ దేశాల జాబితాలో మొదటి ప్రాధాన్యత బంగ్లాదేశ్ కు దక్కింది రెండో ప్రాధాన్యత భారత్ కు దక్కింది ఆ తర్వాత ఇరాన్ మాల్దీవులు ఒమన్ పాకిస్తాన్ ఖతార్ ఇలా ఇతర సభ్య దేశాలు ఈ ఉంటాయి అసలు తుఫాన్లకి పేర్లు ఎందుకు అవసరమా డౌట్ వస్తుంది కదా సాధారణంగా తుఫాన్ సంభవించినప్పుడల్లా అలానే పిలుస్తోంది తుఫాన్లకి పేర్లు పెట్టడం వల్ల అధికారులు సైంటిస్టులు విపత్తుల నిర్వహణ శాఖ మీడియాతో పాటు సామాన్య ప్రజలకి సౌకర్యవంతంగా ఉంటుంది ఒక్కో తుఫాన్ సృష్టించే విలయం నేపథ్యంలో వాటికి భిన్నంగా పేర్లుంటే ఆ తీవ్రతను విశ్లేషించడానికి వీలవుతుంది తుఫాన్ ని గుర్తు పెట్టుకోవడం తుఫాన్ కదలికలపై హెచ్చరికలు చేయడం సులభం అవుతుంది ఒకేసారి రెండు మూడు తుఫాన్లు వస్తే వాటిని గుర్తించడానికి వీలవుతుంది వీటికి పేర్లుంటేనే అది జరుగుతుంది అయితే తుఫాన్లకి పేర్లు ప్రతిపాదించడంలో కొన్ని నిర్ణీత ప్రమాణాలు పాటించాలి ఒకసారి వాడిన పేరు మళ్ళీ వాడకూడదు పొలిటికల్ పార్టీ లేదంటే మతం జాతిని కింజపరిచేలా పేర్లు ఉండకూడదు పేర్లు సులభంగా ఉచ్చరించడానికి వీలుండాలి అంతేకాదు తుఫాన్ పేరు ఎనిమిది అక్షరాలు మించకూడదు